క్లాస్, మాస్ అనే తేడా లేదు. చిన్నా పెద్ద, యువత అనే భేదం లేదు. ప్లేస్ ఏదైనా, సెంటర్ ఎవరు డిజైన్ చేసినా యావత్ తెలుగు ప్రజల్ని ఉర్రూతలూగించే నినాదం జై బాలయ్య. బావ బాగు కోరే బావమర్దిగా తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్నారు సినీ లెజెండ్ నందమూరి బాలకృష్ణ. పార్టీ ఆవిర్భవించాక ఓటమి ఎరగని కంచుకోటగా పేరొందిన హిందూపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వరుస విజయాలతో సరికొత్త చరిత్ర సృష్టించారు. అదే స్థానం నుంచి మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టేందుకు సిద్ధమయ్యారు. బాలయ్యతో మేము సైతం అంటూ ఆయన కుటుంబ సభ్యులు పార్టీ తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. లోకేష్, భరత్ల విజయాన్ని కాంక్షిస్తూ వసుంధరతో పాటు బ్రాహ్మణి, తేజస్వినులు ప్రచారంలో తమదైన శైలిలో దూసుకుపోతున్నారు.
ఎన్నికల ప్రచారమంటే కేవలం ఓటు అడగడం ఒక్కటే కాదు, ప్రజల చెంతకు చేరి వారి కష్టాలను ఆలకించడం, వారికి భరోసానివ్వడం. ఈ పనిని విజయవంతంగా నిర్వహిస్తున్నారు నందమూరి బాలకృష్ణ కుమార్తెలు నారా బ్రాహ్మణి, మత్కుమిల్లి తేజస్విని. బ్రాహ్మణి నారా లోకేష్ సతీమణి కాగా విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి భరత్ భార్య తేజస్విని. లోకేష్ రాష్ట్రవ్యాప్తంగా పర్యటిస్తుండగా మంగళగిరి నియోజకవర్గ ప్రచార బాధ్యతలను బ్రాహ్మణి తీసుకున్నారు. భరత్ పోటీ చేస్తున్న విశాఖ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని ఏడు శాసనసభ స్థానాల్లో మహిళలు, యువతతో ఆయన భార్య తేజస్విని మమేకమవుతున్నారు. మరోవైపు బాలకృష్ణ సతీమణి వసుంధర సైతం హిందూపురం ప్రజలతో కలిసి ప్రచారంలో ముమ్మరంగా పాల్గొంటున్నారు. బాలకృష్ణ స్వర్ణాంధ్ర సాధికార యాత్ర పేరిట రాష్ట్రవ్యాప్తంగా పర్యటిస్తుండగా హిందూపురంలో ఆయన తరపున ప్రచార బాధ్యతను ఆయన సతీమణి వసుంధర తీసుకున్నారు. స్త్రీ శక్తి పేరుతో తల్లితో కలిసి బాలకృష్ణ కుమార్తెలు బ్రాహ్మణి, తేజస్విని ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. మంగళగిరి, విశాఖలో పంట పొలాల్లో, కాలనీల్లో విస్తృతంగా తిరుగుతున్నారు. కూలీలతో మాటామంతి, కూరగాయల వ్యాపారుల కష్టాల ఆలకింపు, టెకీలతో ముచ్చట, అపార్ట్మెంట్ వాసులతో సమావేశాలు, మార్నింగ్ వాకర్స్తో కలిసి నడక, అవ్వాతాతలకు ఆప్యాయంగా పలకరింపు, ఇలా ఒకటేమిటి అన్ని వర్గాలతోనూ బాలకృష్ణ కుమార్తెలు మమేకమవుతున్నారు. కేవలం ఓటు అడగడానికే పరిమితం కాకుండా ఆయా వర్గాలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను, పడుతున్న కష్టాలను తెలుసుకుంటున్నారు. ప్రతి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నారు. వైకాపా ఐదేళ్ల పాలనలో జరిగిన నష్టాన్ని తెదేపా ప్రభుత్వాన్ని గెలిపిస్తే కలిగే లబ్ధిని వివరిస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకుంటూ బ్రాహ్మణి ఉత్సాహంగా ప్రచారం చేస్తున్నారు. ఏ వర్గాల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నది ప్రత్యక్షంగా తెలుసుకుంటున్నారు. చేనేత కార్మికులు పనిచేసే చోటకు వెళ్లి వారి సమస్యలు తెలుసుకున్నారు.
ఉదయపు నడక వారి దగ్గరకు వెళ్లి వారితో రెండు గంటల పాటు నడిచి వారి అవసరాలను తెలుసుకున్నారు. మంగళగిరి పార్కును హైదరాబాద్ కేబీఆర్ పార్కు తరహాలో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. గార్మెంట్స్, పచ్చళ్లు తయారు చేసే పరిశ్రమల వద్దకు వెళ్లి అక్కడ పనిచేసే మహిళలతోనూ ముచ్చటించారు. మిర్చి యార్డ్లో కూలీలతోనూ మాట్లాడారు. పంట పొలాల్లోకి వెళ్లి వ్యవసాయ కూలీలతో మమేకమయ్యారు. అపార్ట్మెంట్లకు వెళ్లి మహిళలతో ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహించారు. మహిళా మిత్ర సభ్యులతో సమావేశమవుతున్నారు. వారు అడిగే ప్రశ్నలకు సూటిగా సమాధానాలిస్తున్నారు. క్రీడాకారులతో కలిసి వాలీబాల్, క్రికెట్ ఆడుతూ వారిలో ఉత్సాహాన్ని నింపారు. IT ఉద్యోగులతోనూ ముచ్చటించారు. రాజధాని తరలింపు, యువతకు ఉపాధి కరువైన వైనం, కార్మికులు పడుతున్న ఇబ్బందులు, ఇలా అన్నింటిపైనా ఆమె సూటిగా మాట్లాడుతున్నారు. వైకాపా పాలనలో రాష్ట్రం నష్టపోయిన తీరును ప్రతి ఒక్కరికీ వివరిస్తున్నారు. తెదేపా అధికారంలోకి రాగానే ప్రజల కష్టాలు తీర్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని భరోసా ఇస్తున్నారు.
గత ఐదు సంవత్సరాలుగా చూస్తూ ఉంటే మన చేనేత కార్మికులు, స్వర్ణకారులు ఎన్నో కష్టాలు ఉన్నారు. చాలా మంది కార్మికులతో మాట్లాడాను. వాళ్ళు చెప్పింది ఒకటే, మా బాధలు చెప్పుకోవాలన్నా ఎవరు లేరు. కొత్త ఆయన వస్తారు, కొత్త ఆవిడ వస్తారు, ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. కానీ ఒక్కటి తప్పకుండా కరెక్ట్, గత ఐదు సంవత్సరాలుగా నారా లోకేష్ గారు ఎప్పుడూ నాకు అందుబాటులో ఉన్నారు. ఎప్పుడూ నా బాధల గురించి తెలుసుకుని ఎంతో కష్టపడ్డారు అనేది అది విని నాకెంతో ఆనందం ఆనందంగా అనిపించింది.
విశాఖ లోక్సభ నియోజకవర్గ పరిధిలో తేజస్విని ప్రచారం వైకాపా నేతలకు గుబులు రేపుతోంది. ఏ ప్రాంతానికి వెళ్తే అక్కడి సమస్యలపై ప్రజల నుంచే సమాధానం రాబట్టి వారికి జరుగుతున్న నష్టంపై ఆలోచన రేకెత్తించేలా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. మార్పు రావాలంటే తెదేపా మిత్రపక్షాలకు ఓటేసి గెలిపించుకోవాలని పిలుపునిస్తున్నారు. మీ పిల్లలు క్రికెట్ ఆడుతూ సిక్సర్ కొడితే ఎంత ఆనందం కలుగుతుందో, చంద్రబాబును గెలిపించుకుంటే సూపర్ సిక్స్ పథకాల ద్వారా అంతే ఆనందాన్ని ప్రతి కుటుంబమూ పొందవచ్చని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. విశాఖను చుట్టుముట్టిన డ్రగ్స్ నుంచి వైకాపా నాయకుల భూ కబ్జాల వరకు అన్నింటిపైనా గళం వినిపిస్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గ పరిధిలో డెబ్బై శాతానికి పైగా ప్రాంతాల్లో పర్యటించారు. తెదేపా అధికారంలోకి వస్తే సమస్యల పరిష్కారానికి ఏం చేస్తామో చెబుతున్నారు. మహిళలతో సమావేశాన్ని నిర్వహించి గంజాయి లేని వాతావరణంలో పిల్లల్ని పెంచుకుందామంటూ పిలుపునిచ్చారు. దర్జీల వద్దకు వెళ్లి టైలరింగ్ చేసి ఆకట్టుకున్నారు. కులవృత్తుల వారితో మమేకమై అండగా ఉంటామని భరోసా ఇస్తున్నారు.
మీరు ఓటేసేటప్పుడు గట్టిగా ఒకసారి ఆలోచించండి, ఎవరికి ఓటేయాలి, నా కోసమో ఇంకెవరి కోసమో కాదు, మీ గురించి ఆలోచించుకోండి, మీ భవిష్యత్తు కోసం ఓటేయండి, మీ అభివృద్ధి కోసం ఓటేయమని అడుగుతున్నాను అందరినీ.
ఉట్టి సంక్షేమ పథకాలు ఉంటే మనం ఇవాళ బాగానే ఉంటాము, కానీ రేపు బాగుండాలంటే ఒక ఇల్లు కట్టాలంటే అది సరిపోతుందా మీకు? అభివృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. సంక్షేమ పథకాలు ఇంకా అభివృద్ధి రెండు తెచ్చే తేగలే మనిషి ఒక్కలే ఉన్నారు, అది మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఓటేసి మనం గెలిపించడం, సీఎం చేయడం మన బాధ్యత.
ఎప్పుడూ రాజకీయాలకు దూరంగా ఉండే నందమూరి బాలకృష్ణ సోదరి, తెలుగుదేశం అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి సైతం ఈసారి ఎన్నికల్లో నిజం గెలవాలి పేరిట రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటించారు. ఈసారి ఎన్నికల్లో చంద్రబాబు తరపున ప్రచారం చేశారు.